కశ్మీరంలో కల్లోలం రేగి అప్పుడే రెండు వారాలు గడిచింది. చాలా కాలంగా ప్రశాంతంగా ఎలాంటి ఉగ్రవాద కార్యకలాపాలు లేనటువంటి రాష్ట్రంలో ఉగ్రమూకలు రక్తపాతం సృష్టించి పద్నాలుగు రోజులు గడిచిపోయింది కూడా. మొదటి రెండు మూడు రోజుల తర్వాత దీనిపై ఎలాంటి హడావుడి లేదు. చాలా స్తబ్దుగా నిశ్శబ్దంగా ఉంది. ఈ నిశ్శబ్దం భయంకరమైనటువంటి విస్ఫోటనంగా మారుతుందా, భారత్ అదును చూసి దెబ్బతీస్తుందా అనేటువంటి విశ్లేషణలు సాగుతున్నాయి. మొత్తం పరిస్థితి అంతా కూడా నివురుగప్పిన నిప్పులా కనిపిస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గాంలో ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులను హతమార్చారు. ఆ తర్వాత పాకిస్తాన్పై దౌత్యపరమైనటువంటి ఆంక్షలు, సింధు నది ఒప్పందాన్ని నిలుపుదల చేయడం ఇవన్నీ చేశారు. కానీ మిలిటరీ యాక్షన్ మాత్రం తీసుకోలేదు. ఉగ్ర శిబిరాలు నిర్వహిస్తున్నటువంటి మూకలపై బలమైనటువంటి ప్రతీకార దాడి జరగాలని రాజకీయ పక్షాల నుంచి సామాన్య జనం వరకు కోరుకుంటున్నారు. ఇంతకుముందు ఉగ్రవాద దాడులపై భారత్ తీసుకున్నటువంటి ప్రతీకారం అంటే ఎలాంటిదంటే సర్జికల్ స్ట్రైక్స్, అప్పట్లో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్స్ను దృష్టిలో ఉంచుకొని అలాంటిదే ఏదైనా జరుగుతుందని లేదా అంతకు మించి ఇంకా జరుగుతుందనేటువంటి ఊహాగానాలు చాలా రోజుల నుంచి నడుస్తున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. సంఘటన జరిగిన రోజు ప్రధానమంత్రి అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ దీనికి ఖచ్చితంగా బదులు తీర్చుకుంటామని, ఆ దెబ్బ చాలా గట్టిగా ఉంటుందని స్పష్టంగా చెప్పారు. అయితే అప్పటి నుంచి కూడా ఏం జరుగుతుంది అనేటువంటి ఓ ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ప్రధానమంత్రి స్వయంగా ఉగ్రవాద దాడులపై ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసేందుకు భద్రతా బలగాలకు అంటే సైనిక బలగాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చామని ప్రధానమంత్రి చెప్పారు. ఇక ఏ నిర్ణయమైనా సరే వాళ్లే తీసుకుంటారు, ఆ సామర్థ్యం సైనిక దళాలకు ఉంది అని చెప్పారు. కొన్నాళ్లుగా అయితే ఏం జరుగుతుంది అనేటువంటి ఒక పరిస్థితి అయితే కొనసాగుతూ ఉంది. మొత్తం కూడా ఏదో జరగబోతోంది సరిహద్దుల వద్ద, లేకపోతే పిఓకేలోనో లేకపోతే పాకిస్తాన్ పైన ఒక రకమైనటువంటి పరిస్థితి అయితే నివురుగప్పిన నిప్పులా ఉంది. ఎప్పుడూ కూడా భారత్పై ఆ దాడి జరిగినప్పుడు లేకపోతే భారత్ను కవ్వించినప్పుడు ఇంత సమయం వేచి చూడడం అనేది ఎప్పుడూ లేదు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ రెండు దేశాలుగా విడిపోయిన తర్వాత రెండింటి మధ్య మూడు యుద్ధాలు, చాలా సందర్భాల్లో యుద్ధం లాంటి పరిస్థితులు కూడా వచ్చాయి. పాకిస్తాన్ నుంచి ఎప్పుడు దుందుడుకు చర్యలు ఉన్నా లేకపోతే ఎప్పుడు కవ్వించినా భారత్ వెంటనే బదులిచ్చింది. కొన్నిసార్లు అయితే కనీసం ఒక్క రోజు కూడా వెయిట్ చేయలేదు, వెంటనే దానికి ఆన్సర్ చెప్పింది. కానీ ఈ డెబ్బై ఐదేళ్లలో తొలిసారి భారత్ ఇంత సమయం తీసుకుంటుంది. ఎందుకంటే రెండు వారాలు గడిచిపోయాయి, ఇంత సమయం ఎప్పుడూ లేదు. అసలు మొత్తం ఇప్పటి వరకు ఏం జరిగిందో చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే స్వాతంత్రం వచ్చిన వెంటనే, అప్పటికి కశ్మీర్ ఇంకా భారత్లో విలీనం కాలేదు. అక్టోబర్ ఇరవై రెండవ తేదీన కశ్మీర్ను సీజ్ చేయాలంటూ పాకిస్తాన్ ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. దాన్నే మొదటి కశ్మీర్ యుద్ధానికి ప్రారంభం అనుకోవచ్చు. అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన కశ్మీర్, జమ్మూ కాశ్మీర్ ఇండియన్ యూనియన్లో విలీనమైంది. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన, అప్పటికే పాకిస్తాన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది కాబట్టి ఇరవై ఏడవ తేదీన గురుగాంలో ఉన్నటువంటి సిక్కు బెటాలియన్ జమ్మూ కాశ్మీర్ని కాపాడడం కోసం శ్రీనగర్కు చేరుకుంది. అలా భారత్ మొదటి యుద్ధం ప్రారంభమైంది. దీనికి జరిగినటువంటి దీనికి తీసుకున్నటువంటి రియాక్షన్కి తీసుకున్నటువంటి టైం కేవలం ఐదు రోజులు మాత్రమే. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదులో సెప్టెంబర్ ఒకటవ తేదీన అఖ్నూర్ సెక్టర్లో పాకిస్తాన్ దాడులు మొదలుపెట్టింది. సెప్టెంబర్ ఆరో తేదీన ఇండియన్ ఆర్మీ లాహోర్ సెక్టార్పై ఆకస్మిక దాడులు చేసింది. ఇండియన్ ఆర్మీ చాలా చోట్ల సరిహద్దును దాటి పాకిస్తాన్ సైన్యాన్ని లాహోర్ సెక్టార్లో తరిమి కొట్టింది. భారత్ నుంచి ఈ దాడిని వాళ్ళు ఏమాత్రం కూడా ఊహించలేదు. ఊహించని విధంగా జరిగినటువంటి ఈ ప్రతిస్పందన పాక్ను షాక్కు గురి చేసింది. దీనికి కూడా రియాక్షన్ టైం కేవలం ఐదు రోజులే. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అంటే అంతకు ముందు జరిగిన యుద్ధం జరిగి ఐదారేళ్లు గడిచిందో లేదో పాకిస్తాన్ మళ్లీ కూడా దాడులకు తెగబడింది. డిసెంబర్ మూడవ తేదీన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ ఎలాంటి కవ్వింపులు లేకుండా మన వెస్టర్న్ సెక్టర్లో నేరుగా వైమానిక దాడులు జరిపింది. అది ఖచ్చితంగా అధికారిక యుద్ధమే. అయితే అంతకు కొన్ని రోజుల ముందు నుంచి భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తమైనటువంటి సిచ్యువేషన్లు జరుగుతూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మన వైమానిక దళాలు అక్కడికి వెళ్ళి కూడా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళాయి. కానీ పాకిస్తాన్ మాత్రం డైరెక్ట్గా అటాక్ మొదలుపెట్టింది. దీనికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చాలా ధీటుగా ఇమ్మీడియట్గా బదులిచ్చింది. రియాక్షన్ టైం కేవలం ఒకే ఒక్కరోజు, సేమ్ డే ఉదయం పూట దాడి జరిగితే అదే రోజు నైట్ భారత్ రియాక్షన్ ఇచ్చింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అతిపెద్ద యుద్ధం ఇది. కార్గిల్ వార్ అందరికీ తెలుసు. మే మూడవ తేదీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన కార్గిల్ కొండలపై ఊహించినటువంటి కదలికలు ఉన్నాయని అక్కడ ఉన్నటువంటి స్థానిక పశువుల కాపర్లు మిలిటరీకి సమాచారం ఇచ్చారు. ఏదో అన్యూజువల్ యాక్టివిటీ అక్కడ జరుగుతోంది అని వాళ్ళు చెప్పారు. దాన్ని గనక ఏం జరుగుతుందో మన వాళ్ళు పరిశీలిస్తే పాకిస్తాన్ ఆర్మీ అలాగే మిలిటెంట్లు చాలా వరకు భారత భూభాగంలో అంటే ఎల్ఓసిని దాటేసి కంచెను తెంచేసి లోపలికి చొచ్చుకొని వచ్చారు. అప్పటి వరకు మన ఆర్మీ గుర్తించలేదు. అప్పటికే చాలా దూరం వాళ్ళు వచ్చేసారు. మే మూడవ తేదీన ఇది జరిగింది. మే పదవ తేదీన భారత ప్రభుత్వం ఆపరేషన్ విజయ్ని డిక్లేర్ చేసింది. అంటే కేవలం వారం రోజుల్లోనే కార్గిల్ వారిని డిక్లేర్ చేశారు. ఇక రెండు వేల పదహారులో ఉరి అటాక్, ఉరి అటాక్ అందరికీ తెలుసు. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన రెండు వేల పదహారులో యురి సైనిక క్యాంపుపై, శ్రీనగర్కి సమీపంలో ఉన్నటువంటి సైనిక క్యాంప్పై అటాక్ చేసింది పాకిస్తాన్ మిలిటెంట్ గ్రూప్. మొత్తం పంతొమ్మిది మంది ఇండియన్ ఆర్మీ సభ్యులను అప్పుడు హతమార్చారు. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మిడ్ నైట్ పిఓకేలో ఉన్నటువంటి ఉగ్ర శిబిరాలపై సర్జికల్ స్ట్రైక్ జరిగింది. అప్పుడు భారత్ తీసుకున్నటువంటి రియాక్షన్ టైం కేవలం పది రోజులు. ఇక రెండు వేల పంతొమ్మిది ఇది అతిపెద్ద అటాక్ సైనిక బలగాలపై. రెండు వేల పంతొమ్మిది పుల్వామా అటాక్ అందరికీ తెలుసు. సిఆర్పిఎఫ్ క్యాంపెయిన్ పారామిలిటరీ బలగాలపై జరిగింది ఈ అటాక్. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన నలభై మంది సిఆర్పిఎఫ్ సిబ్బంది, ఇది జమ్మూ శ్రీనగర్ హైవే మీదే జరిగింది. ఒక సూసైడ్ బాంబర్, జైషే మహమ్మద్కి చెందినటువంటి ఒక సూసైడ్ బాంబర్ వెహికల్తో వచ్చి ఢీకొట్టారు. దీంతో మొత్తం సైనిక బలగాలందరూ చనిపోయారు. దీనికి వెంటనే రియాక్ట్ అయింది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన, అంటే పద్నాలుగో తారీఖు అటాక్ జరిగితే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన పీఓకేలో ఉన్నటువంటి జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి అతిపెద్ద టెర్రరిస్ట్ ట్రైనింగ్ సెంటర్స్, మొత్తం పీఓకేలో ఉన్నటువంటి ఆ ట్రైనింగ్ సెంటర్స్ అన్నింటినీ కూడా సర్జికల్ స్ట్రైక్ ద్వారా అటాక్ చేశారు. బాలాకోట్లో ఉన్న ఇవన్నీ కూడా బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ అని చెప్తోంది దీన్ని. అక్కడ మొత్తం అప్పట్లోనే మూడు వందల మందికి పైగా ఉగ్రవాదులను చంపామని భారత ప్రభుత్వం అధికారికంగా చెప్పలేదు, కానీ అనధికారికంగా వచ్చినటువంటి వార్తలు ధృవీకరించాయి. మొత్తం మీద దీనికి కూడా జరిగినటువంటి రియాక్షన్ టైం కేవలం పన్నెండు రోజులు. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే జరిగి ఆల్రెడీ పద్నాలుగు రోజులు గడిచిపోయింది. ఇక ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అనేటువంటి ఉత్కంఠ మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఉంది. ప్రధానమంత్రి ఆల్రెడీ చెప్పేశారు, సైనిక బలగాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చేశామని, వాళ్ళు వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, వాళ్ళే ఎగ్జిక్యూట్ చేస్తారని కూడా చెప్పారు. కాబట్టి ఎలా జరుగుతుంది, ఏం జరగబోతోంది అనేటువంటి ఒక ఉత్కంఠ అయితే దేశవ్యాప్తంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం రెండు వారాలు దాటిపోయింది ఒక ఒక రియాక్షన్, ఒక రిటాలియేషన్ తీసుకోవడం కోసం. అయితే ఇప్పటి వరకు పాకిస్తాన్ పై కేవలం మిలిటరీ యాక్షన్ కాకుండా అనేక రూపాల్లో భారత్ అనే భారత్ ఒత్తిడి పెంచుతూ ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ను ఆర్థికంగా దిగ్బంధనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటి వరకు పహల్గాంపై ప్రతీకార దాడి చేయలేదు కానీ, మిలిటరీ యాక్షన్ చేయలేదు కానీ అనేక రూపాల్లో ఈ ఈ ఒత్తిడి జరుగుతూనే ఉంది. ఉగ్రవాదానికి సపోర్ట్ చేసేటువంటి చాలా దేశాలకు అంతర్జాతీయ సంస్థల నుంచి ఆర్థిక సాయం అందకుండా చేయడానికి భారత్ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ను మళ్ళీ ఎఫ్ఏటిఎఫ్ అంటారు. ఎఫ్ఏటిఎఫ్ అంటే financial action task force grey లిస్ట్లో పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంది భారత్, విస్తృతంగా ప్రయత్నాలు చేస్తుంది. ఈ ఎఫ్ఏటిఎఫ్లో ఉంటే ఏమవుతుంది అంటే ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్స్ నుంచి ఐఎంఎఫ్ కానీ లేకపోతే ఇతర అంతర్జాతీయ బ్యాంకుల నుంచి కానీ ఫైనాన్స్ రావడం కష్టమవుతుంది గ్రే లిస్ట్లో ఉంటే. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది జూన్ నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు వరకు పాకిస్తాన్ ఈ గ్రే లిస్ట్లో ఉంది. అప్పుడు దాదాపుగా ఎనభై మూడు వేల కోట్ల సాయాన్ని, అంటే ఎనభై నాలుగు వేల కోట్ల సాయాన్ని భారత్ కోల్పోయింది పాకిస్తాన్. అంటే టెన్ బిలియన్ డాలర్స్, ఎనభై నాలుగు వేల కోట్ల సాయాన్ని, అంతర్జాతీయ సాయాన్ని కోల్పోయింది. అలాగే భారత్ ఐఎంఎఫ్లో కూడా భారత్ అభ్యంతరం చెబుతుంది. ఇటలీలో జరి జరిగినటువంటి సమావేశంలో భారత ఆర్థిక మంత్రి ఐఎంఎఫ్ చీఫ్ను కలిసి పాకిస్తాన్కు ఎలాంటి సాయం చేయొద్దని స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఈ మధ్య జరిగినటువంటి అటాక్ను దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్కు ఎలాంటి సాయం చెప్పొద్దన్నారు. అలాగే ఐఎంఎఫ్ కూడా పాకిస్తాన్కు కొంతకాలంగా సాయాన్ని అందిస్తూ ఉంది. జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఒక బెయిల్అవుట్ ప్యాకేజ్ను పాకిస్తాన్కు అనౌన్స్ చేసింది. దాదాపుగా అరవై కోట్ల రూపాయల అరవై వేల కోట్ల రూపాయలటువంటి బెయిల్అవుట్ ప్యాకేజ్, దానికి సంబంధించి కొంత సాయం కూడా అందింది. అయితే ఈ సాయంతో పాటు లేటెస్ట్గా మరో పదమూడు వేల మరో పదివేల కోట్ల రూపాయలు పైగా సాయాన్ని అందించేందుకు ప్రపోజల్ ఉంది ఐఎంఎఫ్ దగ్గర.
మే తొమ్మిదవ తేదీన ఐఎంఎఫ్ బోర్డు సమావేశంలో ఈ కొత్త ప్రపోజల్తో పాటు ఇప్పటికే శాంక్షన్ అయినటువంటి అరవై వేల కోట్లకు సంబంధించి కూడా ఒక రివ్యూ చేయాలని ఐఎంఎఫ్ బోర్డు సమావేశంలో నిర్ణయించారు. ఐఎంఎఫ్ బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించారు. ఐఎంఎఫ్ బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికే దీనిపై భారత్ అభ్యంతరం చెప్తుంది. ఎందుకంటే అరవై వేల కోట్లు కానీ, కొత్తగా ఇచ్చే పదివేల కోట్లు కానీ ఇవన్నీ కూడా సరిహద్దుల్లో ఉండేటువంటి తీవ్రవాద ముఠాలకు వెళ్తాయి, సీమాంతర తీవ్రవాదాన్ని ప్రోత్సహించడానికే ఇదంతా ఖర్చు పెడుతోంది అని భారత్ ఆరోపిస్తుంది. ఇక ఐఎంఎఫ్కి ఇప్పటికే కంప్లైంట్ చేసింది కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. ఇక పహల్గామ్ దాడి తర్వాత భారత ప్రభుత్వం సింధు నది ఒప్పందాన్ని నిలుపుదేయడం సహా అనేక చర్యలు తీసుకుంది భారత్. మిలిటరీ యాక్షన్ కాకుండా వేరే చర్యలు. దీనికి సంబంధించి పాకిస్తాన్ కూడా స్పందించింది. కానీ ఎప్పుడూ కూడా పాకిస్తాన్ స్పందన అనేది కూడా నయవంచనలాగానే కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పేది ఒకటి, చెప్పిన దానికి పూర్తి విరుద్ధంగా చేస్తూ ఉంటారు. మనం సింధు ట్రీటీని స్టాల్ చేసిన వెంటనే, ఒప్పందాన్ని నిలుపుదల చేసిన వెంటనే పాకిస్తాన్ చేసిన పని ఏంటంటే మేము సిమ్లా అగ్రిమెంట్ను రద్దు చేసుకుంటున్నామని ప్రకటించారు. అసలు సిమ్లా అగ్రిమెంట్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ వారు తర్వాత, అంటే దాదాపుగా తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులు భారత్కు యుద్ధ ఖైదీలుగా చిక్కారు. పాకిస్తాన్ ఘోరంగా ఓడిపోయింది. అలాంటి పరిస్థితుల్లో సిమ్లా ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జుల్ఫికర్ అలీ భుట్టో, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో, అలాగే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి, అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ మధ్య జూలై రెండవ తేదీన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం ఏంటంటే కశ్మీర్ సమస్యను ఈ రెండు దేశాలే పరిష్కరించుకోవాలి, ద్వైపాక్షికంగానే పరిష్కరించుకోవాలి. దీన్ని ఏ ఇతర అంతర్జాతీయ సంస్థ పైన, అంతర్జాతీయ సంస్థ వద్ద, అంతర్జాతీయ వేదికల పైన ప్రస్తావించకూడదు అనేది ఒప్పందం. కానీ పాకిస్తాన్ ఈ ఒప్పందాన్ని మీరింది. యునైటెడ్ నేషన్స్తో పాటు సార్క్ వేదికలపై కూడా దీని గురించి పదే పదే ప్రస్తావించింది. అలాగే మరొక ముఖ్య కీలకమైనటువంటి పాయింట్ ఏంటంటే ఈ ఒప్పందంలో లైన్ ఆఫ్ కంట్రోల్ను గుర్తించారు. అప్పటికే గుర్తించినటువంటి లైన్ ఆఫ్ కంట్రోల్, ప్రస్తుతం ఏదైతే లైన్ ఆఫ్ కంట్రోల్ అంటున్నామో దాన్ని అప్పటికి గుర్తించారు. దాన్ని రెండు దేశాలు కూడా గుర్తించాలి, దాన్ని గౌరవించాలి, దాన్ని క్రాస్ చేయకూడదని. అయితే ఇండియా ఎప్పుడూ కూడా సర్జికల్ స్ట్రైక్స్ సమయంలో తప్పితే ఎప్పుడూ కూడా ఇండియా లైన్ ఆఫ్ కంట్రోల్ను దాటి అవతలకు వెళ్ళలేదు. పీఓకేని పాకిస్తాన్ క్లెయిమ్ చేసుకున్నా కూడా అక్కడికి వెళ్ళాలి లేకపోతే దాన్ని సాధించాలని ఎప్పుడు ఇండియా ప్రయత్నం చేయలేదు. ఆ ఒప్పందాన్ని గుర్తించి లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటి ఎప్పుడు వెళ్ళలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం అనేక సందర్భాల్లో లైన్ ఆఫ్ కంట్రోల్ను దాటి పాకిస్తాన్ ఆర్మీ వచ్చింది, మిలిటెంట్లను దానికి ప్రోత్సహించింది. ఇలా అనేక సందర్భాల్లో సిమ్లా ఒప్పందాన్ని ఉల్లంఘించినటువంటి పాకిస్తాన్ అతి తెలివితోటి తాము సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నామని అంతర్జాతీయ సమా సమాజం ముందు భారత్కు ఏదో చెప్పాలి అనేటువంటి ప్రయత్నం అయితే చేస్తోంది. కానీ ప్రస్తుతానికైతే భారత్ ఏం చేస్తోంది అనేటువంటి ఉత్కంఠ కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదేశాలు ఇచ్చింది. ప్రజలందరినీ కూడా ప్రిపేర్ చేయడానికి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగినా కూడా, విపత్కర పరిస్థితులు ఏదైనా జరిగినప్పుడు కూడా ఎలా ఎదుర్కోవాలి అనే దానిపైన సివిల్ మాక్ డ్రిల్ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారంటే, ఎయిర్ స్ట్రైక్స్ జరిగినప్పుడు ఎలా ఎలా స్పందించాలి, అనుకోని విపత్తులు ఉన్నప్పుడు ఎలా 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 స్పందించాలి, వార్ టైంలో ఎలా స్పందించాలి అనే దానికోసం ఒక సన్నాహకంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సివిల్ మాక్ డ్రిల్ చేయమని చెప్పారు. అంటే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని ప్రజలు ఇప్పటికే ప్రిపేర్ చేస్తున్నారు. పాకిస్తాన్ నుంచి ప్రతీకార దాడులను ఊహించడానికంటే ముందే పాకిస్తాన్ ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది అని ఊహిస్తున్నారంటే భారత్ ఖచ్చితంగా దాడి చేస్తుందనే విషయాన్ని మనం గుర్తించాలి. అదే అది ఎప్పుడు అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటికే రెండు వారాల సమయం గడిచింది, చాలా ఎక్కువ టైం తీసుకున్నారు. ఏం చేయబోతున్నారని చూడాలి.